హాయ్ అండి, welcome back to my channel. అయితే చాలా రోజుల నుంచి వీడియో తీయట్లేదుగా. ఈరోజు ఒక డిఫరెంట్ రెసిపీ నేను కూడా ఇప్పటి వరకు ట్రై చేయలేదు. చిక్కుడుకాయ టమోటా అయితే వండాను, but beans tomato first time వండుతున్నాను. టేస్ట్ ఎలా వచ్చిందో తెలీదు, చూద్దాం. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేట్. బీన్స్ టమోటా అన్నాను కదా, బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ అన్నమాట, ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, టమోటా, రెడ్ చిల్లీ సారీ పచ్చిమిర్చి, మనకందరికీ ఇష్టమైన గ్రీన్ చిల్లీ. గ్రీన్ చిల్లీ లేనిదే ఇంకా కర్రీ ఉండదు కదా. సో ఇలా తీసుకున్నాను అనమాట. అన్నీ ఒకే ప్లేట్లో పెట్టేసుకున్నాను, మళ్ళీ మర్చిపోతానే ఉన్నాను. సో ఇక ప్రిపరేషన్ చేసుకుందాం పదండి. సో ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను, హీట్ అయిపోయింది, ఆయిల్ వేసేసుకున్నాను. మనకి కర్రీకి సరిపడంత ఆయిల్ తెలుస్తుంది కదండి. నేనైతే మ్యాక్సిమం ఒక త్రీ టీ స్పూన్స్ వేసుకున్నాను అన్నమాట. మనకి ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆనియన్స్ వేసేసుకుందాం. ఇంకేంటండి సంగతులు, చాలా రోజులు అవుతుంది కదా ఇలా మనం వంట చేస్తూ మాట్లాడుకొని. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? లైవ్కి కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. సో మన వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్కి వచ్చేసేయండి. ఇక నుంచి లైవ్ మీరు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు లైవ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? కొంచెం వేయించుకుందాం, కలిపేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కరివేపాకు వేసేసుకుందాం అండి. కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ అన్నమాట. ఇందాక పొరపాట్లో రెడ్ చిల్లీ అనేసాను. కొంచెం బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా వేగుతున్నప్పుడు సాల్ట్ తగినంత, మనం కర్రీకి సరిపడా. ఈ టైంలో వేసుకుంటే ఏంటంటే మనందరికీ తెలిసిందే, ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అందుకని సో తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కలిపేసుకుందాం. సో ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత బీన్స్ వేసుకుందామండి. టమోటా వేసుకోవద్దు, ఒకవేళ టమోటా వేసుకుంటే బీన్స్ అనేవి అంత త్వరగా ఉడకవనుకుంటున్నాను, నాకైతే తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ కర్రీ. ఎలా ఉండద్దో చూడాలి. బీన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి, కొంచెం బాగానే ఫ్రై చేస్తాను అనమాట. సో తగినంత పసుపు, పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసేసుకుందాం. టమోటా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. సిమ్లో పెట్టేసుకుందాం. బీన్స్ అయితే బాగా కుక్ అయిపోతున్నాయి. సో ఇందులో కొంచెం కారం, మీ కారం టేస్ట్ బట్టి వేసుకోండి, నేను టేస్ట్ బట్టి వేసుకుంటున్నాను. కొంచెం కలిపేసుకుందాం బాగా. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకుందాం అండి, మనకు బీన్స్ ఉడికేంత వరకు. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, బాగానే ఉడికిపోతుంది. కొంచెం చూసి వాటర్ వేసుకోండి. సో మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఒకసారి చూద్దాం మన బీన్స్ టమోటా కర్రీ ఎలా ఉంది. అబ్బా సూపర్ ఉంది నిజంగా, చిక్కుడుగా టమోటాలానే ఉంది సేమ్. కర్రీ అయితే దగ్గర పడిపోయింది చూసారా, ఇలా ఉంటే చాలు. I hope taste బాగుండాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఇంతేనండి, బీన్స్ టమోటా కర్రీ అయితే రెడీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.